హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం tirumalaలో ఉన్న శిలాతోరణం దగ్గరికి అయితే వెళ్తున్నాము. tirumala నుంచి శిలాతోరణం వెళ్ళడానికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి మనకు. కార్లు, ప్రైవేట్ కార్లు, జీపులు కూడా అవైలబుల్లో అయితే ఉంటాయి. దారి అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇటు అటు చెట్లతో. ఇప్పుడైతే మనం శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చేసాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనం వెహికల్ అయితే పార్క్ చేసుకుని ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాము. దారి అంతా మనకి ఇలా షాప్స్ అయితే ఉంటాయి. మనం శిలాతోరణం దగ్గరికి ఎంట్రీ అవ్వగానే, అక్కడ గేట్ దగ్గర ఎంట్రీ అవ్వగానే పక్కనే మనకు ఒక చిన్న పార్క్ అయితే ఉంటుంది. ఆ పార్క్ దగ్గరికి అయితే వెళ్దాం ఫస్ట్. ఒక చిన్న పార్క్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ దశావతారాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఇవి చూసుకొని నెక్స్ట్ అయితే శిలాతోరణం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మనము శిలాతోరణం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఒక టూ మినిట్స్ నడిస్తే మనకు శిలాతోరణం అయితే వచ్చేస్తుంది. ఇక్కడే చక్రతీర్థం కూడా ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో అయితే చక్రతీర్థం అయితే చూపిస్తాను. ఈ వీడియోలో అయితే మనం శిలాతోరణం అయితే చూసేద్దాము. ఇక్కడైతే శిలాతోరణం గురించి హిస్టరీ అయితే రాశారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే శిలాతోరణం. ఇలాంటివి ప్రపంచంలో మూడు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శిలాతోరణానికి two thousand five hundred million years ఉండవచ్చు అని చెప్పేసి ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే నైన్టీన్ ఎయిటీలో అయితే చెప్పారు. వెంకటేశ్వర స్వామి వారైతే ఫస్ట్ పాదం వచ్చేసి శ్రీవారి పాదం దగ్గర అయితే మోపారు. రెండవ పాదం వచ్చేసి ఈ శిలాతోరణం దగ్గరే వేశారనమాట. ఇక్కడ నుంచి స్వామివారైతే ఆనంద నిలయానికి అయితే వెళ్ళిపోయారు. శిలాతోరణం అయితే చూసేశారు కదా. నెక్స్ట్ అయితే సరౌండింగ్స్ అంతా ఎలా ఉంటుందో ఇప్పుడైతే వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.